Hello all, welcome back to my channel Itlu me Sowmya. Good morning. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఇదైతే నిన్న పొలాల అమావాస్య పూజ చేసుకున్నాను. పొలాల అమావాస్య పిల్లలు పుట్టిన వాళ్ళకి, వాళ్ళ ఆరోగ్యానికి, పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం చేసుకునే పూజ చాలా మంచిది. It is very powerful. మా అత్తగారు వాళ్ళు చేస్తారు, వాళ్ళకి ఆనవాయితీ ఉంది. సో నేను కూడా చేస్తాను. సో వన్ డే ముందే నేను కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్న నైట్. పూజ ఉన్నా లేకపోయినా నాకైతే కిచెన్ నైటే క్లీన్ చేసుకుంటే it gives me immense happiness. Next day మార్నింగ్కి clean kitchen gives me a peace అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ కిచెన్ క్లీన్గా ఉంటే వంట చేయడానికి కానీ ఒక టీ పెట్టుకోవడానికైనా నాకు హ్యాపీగా అనిపిస్తుంది. లేకపోతే నాకైతే చాలా అప్సెట్ అయిపోతాను అనమాట. కిచెన్ క్లీనింగ్ అయిన తర్వాత పెసలు నానబెట్టి మజ్జిగ తాగు తాగడం అలవాటు చేసుకున్న నైట్ ప్రతిరోజు నైట్, ఎందుకంటే it gives me good health. నా గట్ హెల్త్కి చాలా మంచిది మజ్జిగ. నైట్ పడుకునే ఒక వన్ అవర్ ముందు మజ్జిగ ఖచ్చితంగా తాగి చూడండి, మీకు అసిడిటీ ఇష్యూస్ కూడా తగ్గుతాయి స్లోగా. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే గ్రీన్ టీ, నట్స్ ఇవన్నీ రెగ్యులర్గా చేసేవే కదా. ఇవన్నీ చేసిన తర్వాత హాట్ టీ అయితే కంపల్సరీ, కాఫీ ఆర్ టీ ఖచ్చితంగా వితౌట్ షుగర్ తీసుకుంటా. సో టీ తాగుతున్నాను ఈ మధ్య. తాగిన తర్వాత అయితే పొలాల అమావాస్య పూజ అని చెప్పాను కదా, కంద మొక్కకి చేస్తారండి పూజ ఇది. సో ఆ ప్రాసెస్ కూడా చాలా బా ఈజీగానే ఉంటుంది, పెద్ద టైం పట్టదు అన్నీ రెడీగా పెట్టుకుంటే. పొట్టిక్కలని వేస్తారనమాట. నాకు అది వేయడం రాదు, ఆ ప్రసాదం చేయడం కూడా రాదు. ఇడ్లీ అంటే కైండ్ ఆఫ్ ఇడ్లీ లాగా మా అత్తయ్య గారు చేస్తారు. నేను బ్యాటర్ ప్రిపరేషన్ కూడా నేను చేసుకోలేదు, పిల్లతో అస్సలు టైం లేదు. సో నేనేంటంటే ఇమీడియట్గా అయిపోయేది పులగంలాగా నైవేద్యం పెట్టేశాను. అయిపోయిన తర్వాత నైట్ సోక్ చేసిన పెసరులో కొంచెం పన్నీరు, కొంచెం ఎండుమిర్చి ఇవి వేసేసుకుని గ్రైండ్ చేసుకున్నాయి. పన్నీర్ ఎందుకంటే to make it extra protein అనమాట, ఇంకొంచెం ప్రోటీన్ కంటెంట్ని పెంచడానికి. ఇందులో నేను అల్లం ఇవన్నీ వేయలేదు, ఎందుకంటే మా పాప తింటుంది కాబట్టి నేను వేయలేదు. ఇంకోటి ఏంటంటే పన్నీర్ వేసినప్పుడు ఎక్కువసేపు స్టోర్ చేయకూడదు, అప్పటికప్పుడు బ్యాటర్ అయిపోయేలాగా చూసుకోండి. సో కొంచెమే బ్యాటర్లో నేను పన్నీర్ వేసి గ్రైండ్ చేసుకున్నా, చాలా టేస్టీగా ఉంటుంది, మీకు డిఫరెన్స్ కూడా రాదు.
This is rosemary.
This is the best tip I can say.
ఇప్పుడు నేను దీన్ని నేను Hot వాటర్లో బాయిల్ చేసి, అంటే హెయిర్కి స్ప్రేగా నేను లాస్ట్ వీక్ వ్లాగ్లో చెప్పాను, ఎంతమంది చూసారో నాకు తెలియదు.
మీరు ఒకవేళ డయాబెటిక్ అయినా కూడా డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఖచ్చితంగా పన్నీర్ని పెసర్లో యాడ్ చేయండి. That is a very good combination. తర్వాత రోజ్మేరీ ఆయిల్ని rosemary oil preparation last time చూపించాను, రోజ్మేరీ వాటర్ కూడా చూపించాను, బట్ బట్ కానీ ఇంకొంచెం డీటెయిల్గా చెప్పాలనిపించింది.
రోజ్మేరీ వాటర్ హెయిర్కి spray చేసుకోవడం వల్ల హెయిర్ చాలా గ్రో అవుతుందని చెప్పి అన్నారు. హాఫ్ లీటర్ వాటర్ తీసుకున్నాను. సో దీన్ని బాగా బాయిల్ చేసి తర్వాత మనం రోజ్మేరీ వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్కి వచ్చిన తర్వాత రోజ్మేరీని అయితే వేసేసుకుంటున్నాను.
హాట్ వాటర్ కొంచెం రోలింగ్ బాయిలింగ్కి వచ్చిన తర్వాత రోజ్మేరీ మనకి జనరల్గా బ్లింకిట్లో, స్విగ్గీలో దొరుకుతుంది, ఇన్స్టామార్ట్లో ట్వంటీ వన్ రూపీస్కి దానికి దొరుకుతుంది, చాలా తక్కువ. బయట కొనే కన్నా ఇలా మనం ప్రిపేర్ చేసుకుంటే water at least one one week వరకు, వన్ టూ వీక్స్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు.
వేసేసుకుని ఒక one minute, five to six minutes కూడా ఇంకా అలా బాయిల్ చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అయినప్పుడు ఆఫ్ చేసేసుకోవడమే.
బేబీ హెయిర్ ఖచ్చితంగా గ్రో అవుతుందండి. చాలా స్లోగా ప్రాసెస్ ఇది హెయిర్ గ్రో అవ్వడానికి. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. నేను పర్సనల్గా చూశాను. నాకు పైన కొంచెం వాల్యూమ్ తగ్గిపోయింది డెలివరీ తర్వాత. స్లోగా I'm seeing the baby hair అనమాట. ఈ రోజ్మేరీ కొంచెం ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉంటుంది, తర్వాత రెడ్ కలర్లోకి ఇలా మారిపోతుంది. చల్లారిన తర్వాత బాటిల్లోకి షిఫ్ట్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే వన్ టూ వీక్స్ మనం ఈజీగా వాడుకోవచ్చు. That is it for today. ఒకవేళ మీకు కనుక నా వీడియో నచ్చితే, నా కంటెంట్ నచ్చితే కనుక ఖచ్చితంగా like, share and subscribe to my channel. ఇక్కడైతే సంగీతం ప్రాక్టీస్ చేశాను.
క్లాస్ అటెండ్ అవుదాం అనుకున్నాను, but yeah, I ended up not attending the class, ఎందుకంటే మా పాప మళ్ళీ అది కొంచెం క్రాంకీ అయిపోయింది. I will be back with another interesting video. Until then, bye, take care. బయట చాలా బాగాలేదు climate. Please to take care of yourself. Bye.